Hi friends, welcome to Vanta Chedham Ra channel. ఈసారి Sankranti సోమవారం వస్తుంది కాబట్టి అందరూ శివుడికి సంబంధించిన నోములు నోముకుంటున్నారు. ఇది శివముష్టి నోము. ఈ నోము వచ్చేసి శివముష్టి వ్రతం చేసుకున్న వాళ్ళే నోముకోవాలి. దీనికి కావాల్సిన వస్తువులు ఎలా చేసుకోవాలి అనేది అన్నీ క్లియర్గా చూపిస్తాను. నోము విధానం తెలుసుకునే ముందు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు, ఇప్పటికే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సందర్భాన్ని బట్టి వ్రతకథలు, అన్ని రకాల యూస్ఫుల్ వీడియోస్ మీ ముందుకు వస్తుంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శివముష్టి నోముకి కావాల్సిన వస్తువులు ఇలాంటి ప్లాస్టిక్ గుళ్ళ కానీ ప్లేట్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. దాంట్లో పసుపు కుంకుమ ప్యాకెట్లు పెట్టుకోవాలి. శివముష్టి పోసుకున్నప్పుడు ఐదు రకాల ధాన్యం పోసుకుంటాం కదా, అవన్నీ కూడా పోసుకోవాలి. అవేంటంటే నువ్వులు, శనగలు, గోధుమలు, బియ్యం, మినుములు. ఇవన్నీ క్వాంటిటీ ఇంత అంత అని ఏముండదు, మనకు ఎంత ఇష్టం వస్తే అంత పెట్టుకోవచ్చు. దాంతోపాటు శివలింగం, రుద్రవత్తి, షిబ్బి, ఇంకా విభూతి ఉండ, పత్రిదళం. పత్రిదళం ఇలా వెండిదైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఏకబిల్వం కూడా పెట్టుకోవచ్చు. ఏకబిల్వం అయితే ఎండిపోయినది కూడా మనకు శ్రేష్టమే కాబట్టి చిన్న ముక్క దొరికినా కూడా పెట్టుకోవచ్చు ఏకబిల్వం. వీటన్నిటితో పాటు శివముష్టి వ్రతకథను కూడా పదమూడు జిరాక్సులు తీసుకొని పెట్టుకోవాలి. ఈ శివముష్టి వ్రతకథను వీడియో చివరిలో పెట్టాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. అవసరమైన వాళ్ళు యూజ్ చేసుకోండి, జిరాక్సులు తీసుకొని పెట్టుకోండి. ఇలాంటివి పదమూడు సెట్లు చేసుకొని ముందర ఒక్క గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, తప్పకుండా రిప్లై చేస్తాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. చింతల అనురాధ.